హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే వ్యాలంటైన్స్ డే స్పెషల్. మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, తన ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి లవ్ మెసేజెస్. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే రీడింగ్ మీది కాదు, స్కిప్ చేసేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. మీరు ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం, హైప్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, లైక్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా, సెపరేషన్లో ఉన్న వాళ్ళైనా మీకు రెజొనేట్ అవుతుందా లేదా అనేది మాత్రమే important. First hand written messages చూద్దాం. First message under the deck, all I want is you. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని కావాలి అనుకుంటున్నారు. మీరు సెపరేషన్లో ఉంటే ఖచ్చితంగా రీయూనియన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు, తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఒకవేళ కలిసే ఉంటే ఇంకా ఇది స్ట్రాంగ్ మెసేజ్. మీ పర్సన్ ఎప్పటికీ మీతోనే ఉండాలి అనుకుంటున్నారు అండ్ తనకి మీరు చాలా చాలా ఇంపార్టెంట్. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, చాలా మీరంటే చాలా ఇంపార్టెంట్, మీరంటే చాలా గౌరవం. And I'm not feel good enough for you. But ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఎక్కువగా చూస్తున్నారు, తనకంటే మీకు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఎస్, తను కొన్ని మిస్టేక్స్ చేసి ఉండొచ్చు పాస్ట్లో, అది రియలైజ్ అవుతున్నారు ఖచ్చితంగా. సో ఒక్కొక్కసారి ఏమని ఫీల్ అవుతూ ఉంటారంటే మీకు తను తగిన పర్సన్ కాదు అని, మీకు ఇంకా మంచి పర్సన్ వస్తారు, బట్ తనకి మీరు చాలా ప్రీషియస్. ఓకే, తనకి మీరు చాలా precious. But so some times me person ఆలోచిస్తూ ఉంటారనమాట, నేను తనకు కరెక్ట్ కాదు, నేను తన లైఫ్లో ఉండడం వల్ల తను ఇంకా మంచి లైఫ్ అనుభవించలేకపోతుంది, నేను లేకపోతే ఇంకా మంచి లైఫ్ అనుభవించేవారు, మేల్ ఆర్ ఫీమేల్. సో ఒక్కొక్కసారి సో మీరు తనకు దొరకడం తనకి హ్యాపీనెస్, బట్ తను మీకు దొరకడం అంత వర్తీ కాదు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. తను వర్తీ కాదు, మీరు కాదు. అండ్ మాస్క్, సో ఖచ్చితంగా తన ఫీలింగ్స్ని ఇంకా తను ఏమైతే నిజంగా ఫీల్ అవుతూ ఉన్నారో ఫీలింగ్స్ని మీకు ఇంకా బయట పెట్టట్లేదు. ఏంటి అని అంటే ప్లేయర్, మేబీ రీసెంట్ పాస్ట్లోనో లేదా పాస్ట్లోనో తను ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉండుండొచ్చు. మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే కొన్ని మిస్టేక్స్ చేసి ఉండొచ్చు. సో ఇప్పుడు తను చేంజ్ అయ్యాను అనే ఒక మెసేజ్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. యా, అప్పుడు తను ఒక మాస్క్ వేసుకుని ఉన్నారు, ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు, మీతో రిలేషన్షిప్లో ఉంటూనే వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ ఇవన్నీ చేయడం జరిగింది. సో దానివల్ల మీ రిలేషన్షిప్ చాలా డిస్టర్బ్ అయ్యింది. దానివల్లే మీ పర్సన్ కూడా I'm not feel good enough అయ్యో అని అన్నారు. ఎందుకునంటే తను వేరే పర్సన్తో మాట్లాడడం కానీ లేదా రిలేషన్షిప్లో ఎక్కువ ఎఫర్ట్స్ మీరే పెట్టడం, మీ పర్సన్ పెట్టకపోవడం కానీ, కారణం ఏదైనా అవ్వచ్చు. సో ఈ రిలేషన్షిప్ ఇక్కడి వరకు రావడానికి కారణం మీరు, బట్ మీ పర్సన్ అంత ఎఫర్ట్స్ పెట్టట్లేదు. ఆ విధంగా అయినా అయి ఉండొచ్చు, లేదా తను వేరే పర్సన్తో రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం, రెడ్ హ్యాండెడ్గా మీరు పట్టుకోవడం, మీరు విడిపోవడం జరిగి ఉండొచ్చు. సో తను ఒక మాస్క్ వేసుకున్నారు, ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు, బట్ ఇప్పుడు తెలుసుకుంటున్నాను all I want is you అని. అట్ the same time నేను నీకు వర్తీ కాదు, నువ్వు చాలా బెటర్, నువ్వు చాలా మంచి పర్సన్, నేను నీకు వర్తీ కాదు అని ఒక ఫీలింగ్ లో చాలా మిక్స్డ్ ఎమోషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ రియలైజేషన్ కనిపిస్తుంది, ఒక రిగ్రెట్ కనిపిస్తుంది. And next communication is coming. So ఖచ్చితంగా ఇక్కడ తను కమ్యూనికేట్ చేద్దామా వద్దా అని అయితే ఆలోచిస్తున్నారు. మీతో మాట్లాడాలి అని అయితే ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. సో కమ్యూనికేట్ చేస్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు? మేబీ మీరు బ్లాక్ చేస్తుంటే అసలు కాల్ వెళ్తుందా లేదా, ఎలా మాట్లాడాలి, త్రూ ఎవరిదైనా హెల్ప్ తీసుకోవాలా, త్రూ ఫ్రెండ్స్ ద్వారా కానీ థర్డ్ పర్సన్ ద్వారా కానీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలా ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా ఆలోచిస్తున్నారు. And lot of abundance is coming, which means ఇక్కడ తను ఫినాన్షియల్లీ కూడా వర్క్ చేస్తున్నారని అర్థం. ఒకవేళ మీ పర్సన్ మేల్ అయితే ఖచ్చితంగా మీరు తన లైఫ్లోకి తిరిగి వస్తే మిమ్మల్ని బాగా చూసుకోవాలి, ఫినాన్షియల్లీ స్టేబుల్ చేయడానికి, స్టేబుల్గా ఉండడానికి మీ పర్సన్ దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ రీకన్సిలియేషన్, ఫైనలీ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ రీకన్సిలియేషన్ అయితే కావాలి అనుకుంటున్నారు. బట్ యాక్టివ్గా యాక్షన్ తీసుకున్నట్టయితే నాకు కనిపించట్లేదు. Because తను మీకు వర్తి కాదనుకోవడం, పాస్ట్లో చేసిన మిస్టేక్స్ అవ్వచ్చు, మీరు తను తిరిగి యాక్సెప్ట్ చేస్తారా లేదా అని ఒక టెన్షన్ అవ్వచ్చు, ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే ఏం చెయ్యాలి అని ఒక ఇంటెన్షన్ కూడా అయి ఉండొచ్చు. సో నాకు ఇక్కడ వెంటనే యాక్షన్ తీసుకుంటారు అని అయితే నేను చెప్పడం లేదు. బట్ తనకు ఒక రియూనియన్ అయితే బాగుందని ఒక ఫీలింగ్ ఉంది. ఖచ్చితంగా మీరంటే ఒక రెస్పెక్ట్ ఉంది. యా, తను చేసిన మిస్టేక్ ఒక రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. బట్ ఈ రోజు వ్యాలంటైన్స్ డే రోజు మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారా లేదని మనం లాస్ట్ లో చూద్దాం మెసేజ్ ఒకటి.
నెక్స్ట్ రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం. Under the deck, let your friends help you, ask for and accept support from others. So ఖచ్చితంగా ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరినొకరు రీచ్ అవుట్ అవ్వడానికి ఖచ్చితంగా ఫ్రెండ్స్ హెల్ప్, ఆల్రెడీ మెసేజ్ మనకు వచ్చింది. ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోవాలని అనుకుంటే తీసుకోవచ్చు. And it is going to help you. అది మీకు హెల్ప్ అవుతుంది త్రూ ఫ్రెండ్స్ ద్వారా హెల్ప్ తీసుకుంటే. First message, passion, allow your heart and soul to sing with joy. So మీరు మీ రిలేషన్షిప్లో మీరు ఇద్దరు కలిసే ఉంటే కనుక ప్యాషన్గా ఉండడానికి ట్రై చేయండి. ఒకరి గురించి ఒకరు పాజిటివ్గా ఉండండి, ప్రెజెంట్లో ఉండండి, ఎక్కువగా లివ్ the moment. మీరు ఎప్పుడు ప్రెజెంట్లో ఉన్నప్పుడు మీరు ఎక్కువగా ఫోకస్ చేయగలరు, ఎక్కువగా హ్యాపీగా ఉంటారు. And deception, someone is wearing a false self mask in this relationship. చూడండి, ఇక్కడ మాస్క్ ఉంది, ఇక్కడ డిసెప్షన్ ఉంది. ఎస్, సో ఖచ్చితంగా ఇక్కడ ఒక పర్సన్ అన్నారు ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్ లో మోసం చేసి ఉండొచ్చు, చీట్ చేసి ఉండొచ్చు, అదే రైట్ నో కొనసాగుతుంది. సో ఒక పర్సన్ ట్రూ లవ్ అనుకుని నమ్మడం, బట్ ఇంకో పర్సన్ మోసం చేయడం, దానివల్ల మీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అవడం అయితే జరిగింది. బట్ ఎవరైతే మోసం చేశారో ఆ పర్సన్ మళ్ళీ రిటర్న్ రావాలనుకుంటున్నారు, ఒక తప్పు తెలుసుకున్నారు, ఇంకొక ఛాన్స్ కావాలని అయితే ఆలోచిస్తున్నారు. And true love, this is the romance of your life time. Yes, me person ఖచ్చితంగా రియలైజ్ అయ్యారు మీది ట్రూ లవ్ అని, ఇది లైఫ్ లో ఒకసారి దొరుకుతుంది, సో దీన్ని మిస్ చేసుకోకూడదు అని ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఫినాన్సెస్ అండ్ కెరియర్, ఇది కూడా మనకు ఆల్రెడీ మెసేజ్ వచ్చింది. Financial issues are a factor in your love life right now. ఖచ్చితంగా ఫినాన్షియల్ ఇష్యూస్ మీ రిలేషన్షిప్ లో right now factor. And soulmate, yes, this is your soulmate. So మీరు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ సోల్మేట్ అని, మేబీ తను చీట్ చేసిన, అట్ the same time me person ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు మీరు తనకి కరెక్ట్ పర్సన్ అని, మీరు తనకి సోల్మేట్ అని. And getting to know each other. So ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో మీ రిలేషన్షిప్లో కొంచెం ఫినాన్షియల్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. సో దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోండి. మీరు ముందుగానే అవేర్ అయ్యి మీరు ప్లాన్ చేసుకుంటే మీకు ఆ ఇష్యూస్ రావు. Because reading చూస్తున్న దానికి అర్థం ఏంటంటే మనకి ఏం జరుగుతుందో అని తెలుసుకుని దానికి తగ్గట్టు మనం ప్లాన్ చేసుకుంటే దాని నుంచి బయటపడచ్చు. అంతేగాని జరుగుతుంది కదా అని చెప్పి అలా వదిలేయడం కాదు, దానికి తగ్గట్టు ప్రికాషన్స్ అయితే తీసుకోండి. And getting to know each other, as you reveal your innermost selves to each other, your bond deepens. Again మీ ఫీలింగ్స్ ఒకరి గురించి ఒకరు ఇంకా రిలేషన్షిప్లో ఉన్న ఇంకా ఒకరి గురించి ఒకరు డీప్గా చెప్పుకోవడం, మీ ఫ్యామిలీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం, మీ ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ గురించి డిస్కస్ చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం వల్ల మీ బాండ్ అనేది డీప్ అవుతుంది. లేదా ఒకరి గురించి ఒకరికైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే అవి మాట్లాడుకుని క్లియర్ చేసుకోవడం వల్ల మీ మధ్య అనేది బాండ్ చాలా చాలా డీప్ అవుతుంది. అదే ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా కూర్చుని మాట్లాడండి, కొంచెం టైం అనేది స్పెండ్ చేయండి, మీరిద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళండి. Because ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత మీకు ఆ ఫ్రీ టైం అనేది దొరకదు. సో మీరు ఆ ఫ్రీ టైం చేసుకుని వెళ్ళడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టారో మెసేజెస్ చూద్దాం, మీ పర్సన్ మీకు ఏం చెప్తారు. Temperance, Seven of Wands, Five of Wands, The World, Ace of Cups, King of Swords and Knight of Swords. Again, Temperance means me person right now పేషెన్సీగా wait చేస్తున్నారు, తనకి అనుకూలంగా సిచ్యువేషన్ ఎప్పుడు మారుతుందా అని. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వడానికి చాలా అబ్స్టికల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. మేబీ బ్లాకేజ్ అవ్వచ్చు, లేదా మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా వేరే వేరే ఏరియాస్లో ఉండొచ్చు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. And Five of Wands, more than two people మీ రిలేషన్షిప్లో డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడం చాలా కష్టంగా ఉంది. అండ్ రైట్ now me person కూడా కొంచెం ఎమోషనల్లీ స్టేబుల్ అయితే లేరు, ఎమోషనల్లీ డిస్టర్బ్డ్ గా ఉన్నారు. And the World, Ace of Cups and King of Swords, under the deck Knight of Swords. Okay cycle go through అవుతున్నారు మీ పర్సన్. అదేంటంటే ఓవర్ థింకింగ్, ఏం చేయాలి, మళ్ళీ పేషెన్సీగా ఉండడం, మళ్ళీ యాక్షన్ తీసుకోవాలా అనుకోవడం, అంటే ఒక క్లారిటీ లేదు మీ పర్సన్కి. సో అది ఒక కన్ఫ్యూజన్ సైకిల్లో ఒకే సైకిల్ గో త్రూ అవుతున్నారు. దాన్ని బ్రేక్ చేయాలి, అదర్వైజ్ అది ప్యాటర్న్ అయిపోయిన తర్వాత బ్రేక్ చేయడం చాలా చాలా కష్టం. And Ace of Cups, yes మీరంటే ఇష్టం ఉంది, but King of Swords and Knight of Swords, ఒకసారి మాట్లాడాలని ఉంటుంది, ఒకసారి ఏమో హోల్డ్ చేసుకుంటున్నారు. Because మాట్లాడితే ఎలా రియాక్ట్ అవుతారు ఏంటని అదే కన్ఫ్యూజన్ ఎనర్జీ సేమ్ మనకి అక్కడ మెసేజ్లో ఏమొచ్చింది అదే వచ్చింది. ఖచ్చితంగా తను ఒంటరిగా ఎక్కువ టైం స్పెండ్ చేయడం, మీ గురించి ఎక్కువగా ఆలోచించడం ఇలాంటివి జరుగుతుంది. సో ఈ రోజు అసలు మీ పర్సన్ మీకు కాల్ చేసే అవకాశం ఉందా, ఎస్పెషల్లీ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో? వ్యాలంటైన్స్ డే కాబట్టి Okay, Three of Wands, Wheel of Fortune, Queen of Wands and Ace of Swords. ఇక్కడ అనుకుంటున్నారు బట్ యాక్షన్స్ లో లేదు. ప్యాషనేట్ ఎనర్జీ ఉంది but very very less chances అండి. 40% ఛాన్సెస్ ఉన్నాయి ఎవరైతే సెపరేషన్ లో ఉన్నారో మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవడానికి. Because తను ఎక్కువ ఆలోచిస్తున్నారు ఇంకా కూర్చొని. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇది రైట్ టైం కాదా, అవునా, ఓకే ఎప్పుడు చేయకపోతే నేను నెక్స్ట్ టైం చేస్తానులే. సో మీ పర్సన్ థాట్స్ లో ఎక్కువ జగలింగ్ కనిపిస్తుంది, ఒక స్టెబిలిటీ అన్నది లేదు. సో ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తే ఏమవుతుంది ఏంటి, ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. Sir wheel of fortune clarify చేద్దాం. See Four of Cups and Three of Swords. But చాలా చాలా మిస్ అవుతున్నారు ఎవరైతే సెపరేషన్ లో ఉన్నారో మీ పర్సన్ మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. ఇంకా తనైతే సెపరేషన్ నుంచి అయితే బయటికి రాలేదు. చాలా మిస్సింగ్ ఎనర్జీ ఉంది. కమ్యూనికేట్ చేయాలా వద్దా, అట్ the same time మీరేమైనా కమ్యూనికేట్ చేస్తారా, మీ దగ్గర నుంచి కాల్ కానీ టెక్స్ట్ కానీ వస్తుందా అని చెప్పి మీ పర్సన్ వెయిట్ చేయడం అయితే జరుగుతుంది. The dragonfly, be light hearted, finding out things coming to light, adapt, change and heal. So మీరు ఏమైనా లైక్ సెపరేషన్ అనే పెయిన్ లో ఉంటే మీరు హీల్ అవ్వడం అనేది చాలా చాలా important. Abundance, keep a positive mindset, manifest exactly what you want, gratitude and bliss. So always నేను చెప్తాను, మేనిఫెస్టేషన్ అంటే మీ థాట్స్ నే మీరు మేనిఫెస్ట్ చేస్తారు. ఎప్పుడు పాజిటివ్ గా థింక్ చేయండి. And paradise, happiness, expansion, joy, playfulness, oneness, enjoying each other. ఎవరైతే రిలేషన్షిప్ లో ఉన్నారో ఖచ్చితంగా మీరు ఈ రోజు చాలా హ్యాపీగా మీ పార్ట్నర్తో మీ లైఫ్ ని ఎంజాయ్ చేస్తారు. Enjoying each other, like enjoy చేయకపోతే వెళ్ళండి బయటికి అని అర్థం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.